హలో హాయ్ అండి. మీరు తమ్నెల్ చూసే వీడియో ఓపెన్ చేసుంటారు కదా. సో శ్రీరామనవమి నాడు ఉగాది చేసుకుంటాను. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఎప్పుడో జరిగిన పండక్కి ఇప్పుడేందక్క వీడియో చేశావు అని చెప్పి మీరు అనుకోవచ్చు. సారీ అండి for the late video. So మేము శ్రీరామనవమి నాడు ఉగాది ఎందుకు చేసుకుంటున్నాం, అది పాయింట్ కదా. సో మీకైతే వీడియో మొత్తం చూడండి, నేనైతే చెప్తాను మ్యాటర్ ఏంటనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేనైతే ఉదయాన్నే లేచి ఇంట్లో పనంతా చేసుకున్నాక, స్నానం చేసి వచ్చాక ఫస్ట్ అయితే గ్యాస్కి అయితే బొట్టు పెట్టేసుకొని అయితే దండం పెట్టుకుంటున్నాను. అంటే వంట స్టార్ట్ చేయాలి కదా. సో మళ్ళీ శ్రీరామనవమి అండ్ ఉగాది పచ్చడి చేయబోతున్నాను కదా. సో క్లీన్ అండ్ గ్రీన్ అన్నట్టుగా మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. వంట కిచెన్లోకి అయితే వచ్చాను. చూసారు కదా, తల కట్టు కూడా విప్పనే లేదు. ఎక్కడ ఎంట్రుకలు రాలి పడతాయో అని చెప్పేసి తల కట్టు కూడా విప్పలేదు. సో వంట అయ్యేదాకా ఇలానే ఉంచేసుకుంటా. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేంటంటే పప్పు ఉడకబెడుతున్నాను, శనగపప్పు. అంటే భక్ష్యాలు చేసుకోవాలి కదా, ఉగాది పచ్చడి అని చెప్పా కదా. సో ఇక్కడైతే 1.5 గ్లాస్ పప్పు తీసుకున్నాను. దానికి కూడా 3 గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నాను. సో ఎక్కువగా వాటర్ పోస్తే కుక్కర్లో కదా కొంచెం లూజ్ ఎక్కువైందనుకో, మనకు పప్పు ముద్ద ఉడికినాక బాగా పల్చగా అవుతుంది. సో అందుకనే అలా కాకుండా సరికి సరిగా పోసుకున్నాను. ఇక్కడ దీంట్లోకి అయితే లైట్గా పసుపు అండ్ ఆయిల్, కలర్ కోసం మంచి కలర్ వస్తుంది కదా పప్పు ముద్ద అని చెప్పేసి దానికైతే పసుపు వేసాను. పొంగకుండా ఆయిల్ అనేది వేసి ఇప్పుడైతే మనమైతే స్టవ్ వెలిగించేసి పప్పు ఉడికించుకుంటున్నాను. ఇక్కడ నేను దీనికోసం 3 విజిల్స్ వచ్చేదాకైతే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ చింతపండు నానేస్తున్నాను. ఇది మా వారు రిలయన్స్లో తీసుకొచ్చారు చింతపండు. ఇదేంటి చింతపండు అని ఆశ్చర్యపోకండి. సో రిలయన్స్లో కానీ డీమార్ట్లో కానీ ఇలానే ఉంటుంది చింతపండు వచ్చేసి. కొంచెం గట్టిగా ముద్దలా ఉందని చెప్పేసి దాన్ని విడివిడిగా చేసి కడిగి నీళ్లు పోసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మనకు ఆ టైం వరకు బాగా నానిపోతుంది కదా. సో ఇక్కడ 2 పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి అయితే పిండి కలుపుకుంటున్నానండి. ఇక్కడ నేను వచ్చేసి 1 కప్పు మైదా పిండి వేసాను, జల్లించుకుంటున్నాను. అలాగే ఇంకో కప్పు వచ్చేసి గోధుమ పిండి వేసాను. మీకు మొత్తం గోధుమ పిండితో చేయాలనుకున్నా చేసుకోవచ్చండి, లేదంటే మైదాతో అయినా చేసుకోవచ్చు. నేను రెండింటి కాంబినేషన్తో చేస్తున్నాను. ఇక్కడ కొద్దిగా సాల్ట్ అనేది వేస్తున్నాను. అలాగే దీంట్లోకి కొంచెం కలర్ మంచిగా భక్ష్యాలు కనబడడం కోసం లైట్గా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. సో పిండిని అయితే చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. అలాగే దీంట్లో మర్చిపోయాను, ఆయిల్ వేయలేదు కదండి. సో పిండి సాఫ్ట్గా ఉండాలంటే మనకైతే ఆయిల్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. సో నేను ఇక్కడ కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా వాటర్ వేసేసుకొని కలుపుకోవాలండి. అయితే ఏంటంటే ఇక్కడ మైదాతో మొత్తం తింటే హెల్త్కి మంచిది కాదని చెప్పేసి అంటారు. కాకపోతే మనకేంటంటే లోపల మనకు పప్పుది శనగపప్పు అండ్ బెల్లంతో కలిసినది ఉంటుంది కదా, పూర్ణం అంటాము మేమైతే. సో అది బయటికి విడిపోకుండా ఉండాలంటే కొంచెం మైదా అనేది యాడ్ చేస్తానండి నేను. అంటే గోధుమ పిండితో చేస్తే తొందరగా పగిలిపోతాయి, మళ్ళీ మందంగా చేయాల్సి వస్తుంది. ఇలా అయితేనో కొంచెం మైదాపిండి యాడ్ చేయడం వల్ల కొంచెం ఎంత పలచగన్నా అయినా కూడా మనం చేసుకోవచ్చు. సో నేను ఎప్పుడైనా ఇలాగే కలుపుకుంటాను. చూసారు కదా, సాఫ్ట్గా కలిపేసుకుంటున్నా. దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ బెల్లము. ఇక్కడ ఈ బెల్లాన్ని నేను ఒక 700 గ్రామ్స్ అయితే తీసుకున్నానండి. ఇంత బెల్లం ఎందుకు అని అనుకోకండి. సో ఈ బెల్లం అనేది నేను కొంచెం ఈ శనగపప్పులో వేసి కలపడానికి అండ్ మళ్ళీ ఉగాది పచ్చడి అని చెప్పేసి అన్నాను కదా, దాంట్లో కూడా యూజ్ చేసుకోవాలని చెప్పేసి అయితే ఈ బెల్లం మొత్తం అయితే సన్నగా మంచిగా తురుముకొని పెడుతున్నానండి, ఎక్కడ గడ్డల్లా లేకుండా. సో ఈ పాటికి మనకు పప్పు కూడా 3 విజిల్స్ అయితే వచ్చిందండి, చాలా బాగా ఉడికిపోయింది. దీన్ని రంధ్రాల బుట్టలోకి అయితే వేసేస్తున్నాను. అంటే నీరంతా కారిపోయి పక్కన పెట్టేసుకోవాలని చెప్పేసి దాన్ని అయితే ఫ్యాన్ కింద పెట్టేశాను. ఈలోపు మా వారైతే మామిడాకు, అలాగే మామిడికాయలు, మళ్ళీ ఇంకేంటి యాప పువ్వు, యాప ఆకు, సో ఇవన్నీ తీసుకొని వచ్చారండి. నేను కిచెన్లో పనిచేస్తున్నాను, వీళ్ళు వచ్చేసి బయట గుమ్మాలకు తోరణాలు కడుతూ వాళ్ళు ఆ బిజీలో ఉన్నారు. మామిడికాయ అనగానే మావాడు నా దగ్గరికి వచ్చాడు. చూసారు కదా, ఇందాక ఇంత పనిలో ఉన్నప్పుడు రాలేదు. సో మామిడికాయ చెట్టు మించలు తేగానే, మమ్మీ నాకు ఒక పీస్ ఇస్తావా మమ్మీ, చాలా బాగా టేస్టీ స్మెల్ వస్తుంది. సో అది బెంగన్పల్లి మామిడికాయలు అన్నమాట. కోస్తుంటేనే మనకు ఆ పచ్చి మామిడికాయ స్మెల్ అయితే బాగా వచ్చిందండి. చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టేసుకున్నాక ఇక్కడ మనకైతే శనగపప్పు కూడా చల్లారిపోయింది. సో మిక్సీ పట్టడానికి కొంచెం బెల్లము, కొంచెం శనగపప్పు వేసేసి మంచి సాఫ్ట్గా అక్కడక్కడ పప్పు ముక్కలు లేకుండా మొత్తం అయితే కలిపేసుకున్నాను. సో దీంట్లోకి అయితే కొంచెం నెయ్యి, సో మాకైతే ఎక్కువ ఇష్టం ఉండదు నెయ్యి స్మెల్ అనేది, మా వాళ్ళు తినరు కాబట్టి నేను లైట్గా యాడ్ చేశాను. అలాగే ఇందులోకి స్వీట్ అనగానే యాలకుల పౌడర్ అనేది కంపల్సరీ ఉండాలిగా, సో యాలకుల పౌడర్ కూడా వేసేసి మొత్తం మంచిగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. సో నేను ఎంత సైజులో అయితే భక్ష్యాలు చేస్తానో అంత సైజులో అయితే పిండి ముద్దలు కూడా రౌండ్గా బాల్స్లా చేసి పక్కన పెట్టేసుకొని ఈ పప్పు పూర్ణాన్ని కూడా చిన్న చిన్న బాల్స్లా చేసేసుకున్నానండి. నేను ఫస్ట్ ఇలాగే అన్నీ చేసేసుకొని పెట్టేసుకున్నాక ఫాస్ట్గా ఓ దాని తర్వాత ఒకటి భక్ష్యాలు అయితే చేస్తూ కాల్చుకుంటున్నానండి. ఇలాగే నేను ఒక్కదాన్నే ఇలాగే చేసుకుంటాను. సో ఇప్పుడైతే నేను ఒక 15 చేయాలని చెప్పేసి ప్రిపేర్ చేశాను. చూసారు కదా, ఇలా చేస్తూ ఒక సైడ్ చేస్తూనే ఒక సైడ్ కాలుస్తూ ఉంటానండి. సో కొంచెం వీటికి మరింత కొంచెం ఆయిల్ వేస్తేనే వీటికి టేస్ట్ అనేది బాగా వస్తుంది. నేను ఇక్కడ ఆయిల్తో అయితే ప్రెస్ చేయట్లేనండి. సో పొడి పిండి వేసేసే నేనైతే భక్ష్యాలు అనేది తాలుస్తున్నాను. అలాగే మనం పెనం మీద వేసాక కొంచెం మరింత ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో మాడనివ్వద్దండి, కొంచెం మీడియంలో గ్యాస్ అనేది పెట్టేసుకొని టర్న్ చేసుకుంటూ ఆయిల్ వేస్తూ మంచిగా కాల్చుకోవాలి. అప్పుడైతేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఇక్కడ పప్పు పూర్ణం ఎల్లోగా బాగా అనిపించింది. మనకు చపాతీలు కూడా ఎల్లోగానే వస్తాయండి, లైట్ ఎల్లోగా వస్తాయి, మరీ ఎల్లో కాదు, ఎందుకంటే ఎక్కువగా వేసిన పసుపు స్మెల్ వస్తుంది. సో నేను కొంచెమే యాడ్ చేశాను. ఇంతకీ మీకు విషయం అయితే చెప్పలేదు కదండి, ఎందుకు ఏంటి శ్రీరామనవమి రోజు ఉగాది పచ్చడి ఎందుకు చేసుకుంటున్నారు వీళ్ళు అని అయితే మీకైతే.
విషయం ఏంటంటే మా తోటి కోడలు డెలివరీ అయిందండి. అంటే బాబు పుట్టాడు. సో పండక్కి ముందు అయితే బాబు పుట్టాడు. సో పురుడు చేసుకునేదాకా ఎలాంటి ఫెస్టివల్స్ అయితే చేసుకోవద్దు. సో మాకైతే ఉగాది పండగ అనేది అయితే లేదండి. సో పురుడు అయిపోలే ఆలోపు. సో ఈ శ్రీరామనవమికి ముందు ఒక 3 డేస్ ముందు అయితే పురుడు అనేది చేశారండి. సో ఇలా ఒక్కటే వంశం వాళ్ళు అంటే మా ఇంటి పేరుతో ఉన్న వాళ్ళైతే పురుడు అయిపోయాకే పూజలు చేసుకోవాలి. చాలామంది ఇంట్లో కూడా ఇలాగే ఉంటుంది. మీకు తెలియకపోతే ఎవరినైనా అడగండి. ఇది కూడా ఇలా కూడా ఉంటారని చెప్పేసి అయితే కామెంట్ చేయకండి. మా దగ్గర అయితే ఇలానే ఉంటారు. సో పురుడు అయిపోయాకైతే మేమైతే పండగ చేసుకోవాలని చెప్పేసి, పండుగ ఎందుకు పడగొట్టినట్టు ఉండాలని చెప్పేసి మేము శ్రీరామనవమి రోజు అయితే ఉగాది పచ్చడి చేసుకున్నాము. సో చూసారు కదా, ఇక్కడ మా వాళ్ళైతే గుమ్మానికి తోరణాలు కట్టారండి. ఎక్కువగా ఆకు లేదని కొద్దిగా ఉన్న వాటిని అన్ని దర్వాజాలకైతే సరిపడా పెట్టేశారు. ఇక్కడ పూజ కాడ కూడా అన్ని మా వారైతే సిద్ధం చేశారు. నేను కిచెన్లో పని చేసే లోపల మా వారు పూజ గది అంతా క్లీన్ చేసేసి, మంగళహారతులు కూడా అన్ని క్లీన్ చేసేసి పూలు పెట్టి సిద్ధం చేశారండి. సో ఇప్పుడైతే దేవునికి అయితే దీపం పెడుతున్నారు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి అయితే మన ఉగాది పచ్చడి చేయడానికైతే కొత్త చెంబు తీసుకున్నానండి. ఇది ఎప్పటికీ దీంట్లోనే నేనైతే పచ్చడి చేస్తాను.
మళ్ళీ మీరు అనుకుంటారు ఏంటి ఉగాది పచ్చడి అంటే కొత్త కుండలో చేయాలి కదా, మరి చెంబులో చేస్తున్నారని చెప్పేసి. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుంటారండి. ఒక్కొక్కరు గిన్నెలో చేసుకుంటున్నారు కదా. సో అలా కాకుండా మేమైతే కొత్త చెంబులో చేసుకుంటాం. ప్రతిసారి కుండ కొంటే దాన్ని ఏం చేయాలండి చెప్పండి. సో నేను కుండలో కాకుండా ఇలా అయితే కొత్త చెంబులో అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే చెంబుకైతే కంకణం కట్టుతున్నాను. సో ఇక్కడ మనకు ఉగాది పచ్చడ అనేది ఇంట్లో యజమాని మాత్రమే చేయాలంట, అది కూడా. సో నేనైతే మా వారి చేతుల మీదుగా ఈ ఉగాది పచ్చడి చేయించాలనుకుంటున్నాను. అయితే తనకి బొట్టు ఇలా పెట్టడం రాదు కదా, సో అని చెప్పేసి నేను ఇవే సగం అయితే చేశాను. సో మా వారికి చెమటలతో ఆ బొట్టు అనేది కూడా కారిపోయింది. సో మళ్ళీ బొట్టు పెట్టేశాను. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఐటమ్ మనం ఏది వేస్తామో ఈ సంవత్సరం అంతా మనకు అలాగే జరుగుతుందన్న చిన్న నమ్మకం అన్నమాట. సో ఆయన చేతులతో నేనైతే ఫస్ట్ బెల్లం వేయించాను. తర్వాతకైతే చింతపండు రసము ఆల్రెడీ తీసి పక్కన పెట్టేశాను. అది అందులో మరీ చెత్త రాకుండా, అంటే చింతపండు ముక్కలు అనేది రాకుండా క్లీన్గా వేస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి చేదు అంటే వేప పువ్వు వేశాడు. అలాగే ఒగరుగా మామిడి ముక్కలు, అలాగే ఉప్పు కారం వచ్చాయా, 6 లెక్కకు వచ్చాయా మన రుచులైతే. సో ఇవన్నీ వేశాక ఒకసారి మంచిగా బెల్లం కరిగేలా కలుపుతున్నాడండి. సో చేసిన ప్రసాదం కూడా అక్కడ పెట్టేసి దేవుని దగ్గర పెట్టేసి అయితే మొక్కాము. ఇంతకీ మనం కంకణాలు చేసుకున్నాం కదా, సో కట్టుకోలేదని చెప్పేసి అంటే మా వారికి నేను, నాకు మా వారు కట్టేసుకున్నాము ఇద్దరమైతే. అసలైన మెయిన్ క్యాండిడేట్ నా కొడుకు, మర్చిపోయారా ఏంటి? వాడు కెమెరా పట్టుకొని వీడియో తీస్తున్నాడు. సో ఇప్పుడు మా ఆయన కెమెరా పట్టాక మా వాడికి కంకణం కట్టేశాను. చూసారు కదా, చిన్నపాటిగా పూజ అనేది అయితే ఇలా చేసుకున్నాను. ఎలా ఉంది, బాగుందా మరి? సో ఇక్కడ మన ఉగాది పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. ఈ సంవత్సరం అంతా ఆనందంతో గడవాలని చెప్పేసి దేవునికి అయితే బాగా మొక్కుకున్నాము.
సో అందరూ బాగుండాలి, అందరిలో మేము బాగుండాలి. సో ఇక్కడ అందరూ ఉగాది పచ్చడి స్పూన్తో తాగుతూ ఉంటే మేము మాత్రం గ్లాస్లో వేసుకొని తాగుతున్నాము. మాకు అలానే ఇష్టం అండి. మా వాడు నేనైతే చాలా బాగా ఇష్టంగా తాగుతాము. సో మా ఆయన వచ్చేసి కొంచెమే తీసుకున్నాడు. సో ఆయనకు అది సరిపోయింది. మాకైతే నేనైతే 2-3 గ్లాసులే తాగుతామండి, చాలా ఇష్టము. ఆ మామిడి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా మంచిగా వేరుకొని మరీ తింటూ ఉంటాము. సో ప్రసాదం వచ్చేసి భక్షాలు దేవుని దగ్గర పెట్టేశాం కదా, అది కూడా ప్రసాదంగా తీసుకున్నాము. అదే మాకు లంచ్ అయింది, టిఫిన్ అయిపోయిందండి పూజ అయ్యేసరికి. సో దేవుని దగ్గర కదా మొక్కుకొని తినాలని చెప్పేసి మా వాడికని. ఎలా ఉంది వీడియో మరి? ఇది అన్నమాట మ్యాటర్. మీరు తమ్నేల్ చూసి ఏదో అనుకున్నారు కదా. సో మాకైతే శ్రీరామనవమి రోజే ఉగాది అంటే 2 in 1 అన్నట్టు. ఒకటే పండుగ రోజు రెండు పండుగలు చేసుకునే వరం ఎవరికైనా వస్తుందా? సో మేమైతే ఇలా మా ఇంటి పండుగ అయితే మేము ఇలా జరుపుకున్నామండి. నాకైతే చాలా బాగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.